Welcome to JP News.
సూళ్లూరుపేట municipality పరిధిలో చెరువులు వరుసగా కబ్జాదారుల చేతిలో మాయమవుతున్న ఇప్పటికే ఎర్రబాలెం చెరువు సర్వే నంబర్తో సహా రికార్డుల్లో మాయం కాగా, 120 ఎకరాలుగా ఉండాల్సిన పడమట కండ్రిగ చెరువు ప్రభుత్వ రికార్డులో కేవలం 60 ఎకరాలుగా మాత్రమే మిగిలిపోయింది. ఇప్పుడు అదే తరహాలో దశబంధకం చెరువు పైన కబ్జాదారుల కన్ను పడింది. కసారెడ్డిపాలెం వరకు సాగిన దశబంధకం చెరువు మధ్యలో మన్యముతేరికి గ్రామానికి రాకపోకలు సాగించేందుకు వీలుగా ఆనాటి ప్రభుత్వాలు రోడ్డు వేశాయి. అదే దారి ఇప్పుడు కబ్జాదారులకు సులువుగా మారింది. తొలుత గడ్డి వంగులతో మొదలైన ఆక్రమణలు ప్రస్తుతం జేసీబీలతో నేలను చదరం చేసి షెడ్లు నిర్మించే స్థాయికి చేరాయి. రోడ్డుకు ఆనుకుని ఉన్న చెరువు భాగాన్ని పక్క ఇళ్లను కూల్చిన మట్టితో నింపుతూ మెల్లమెల్లగా చెరువును ఆక్రమించుకుంటున్నారు. చెరువుల పరిరక్షణ బాధ్యత వహించాల్సిన ఇరిగేషన్ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తున్న తీరుపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చెరువు దక్షిణ దిక్కున కసారెడ్డిపాలెం కట్టను చదును చేసి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్న ఇరిగేషన్ అధికారులు కేవలం తూతు మంత్రంగా సర్వే చేసిన తరువాత రాజకీయ ఒత్తిళ్లతో చర్యలు తీసుకోలేదు. చూసినా చూడనట్టుగా మౌనం పాటిస్తున్నారు. దశబంధకం చెరువులోకి మున్సిపాలిటీ అధికారులు నేరుగా మురికి నీటిని ప్రవేశపెడుతున్నారు. దీనివల్ల 18 ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ చెరువు మురికి గుంటగా మారిపోయింది. కొన్నాళ్ల కిందటి వరకు చిన్న సన్నకారు రైతులకు సాగునీటిని అందించిన ఈ చెరువు మూగజీవులకు కూడా త్రాగునీటికి ఆధారంగా ఉండేది. ఇప్పుడు మాత్రం నీరు లేక రైతులు, మూగజీవులు ఇబ్బందులు పడుతున్నారు. కసారెడ్డిపాలెం నుండి అమలవుతున్న 10 త్రాగునీటి పథకాలు చెరువు మురికి నీటి వలన బురద తడవడంతో నీటి నిల్వ తగ్గిపోయింది. రాబోయే రోజుల్లో త్రాగునీటి సరఫరా పూర్తిగా నిలిచిపోయే పరిస్థితి ఏర్పడుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 2 చెరువులు కనుమరుగయ్యాయి. మిగిలిన నీటి వనరులను అధికారులు కాపాడితే రాబోయే రోజుల్లో నీటి ఎద్దడి కొంతవరకైనా నివారించే అవకాశం ఉందని పట్టణ ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వ చెరువులు ఆక్రమించబడడంలో అధికారుల నిర్లక్ష్యమే కారణమా, లేక చిన్న చిన్న నాయకుల ప్రమేయమా అనే సందేహాలు స్థానికుల్లో పుట్టుకుంటున్నాయి.